ZB9 news కి స్వాగతం. CPM పార్టీ ఆధ్వర్యంలో గోదావరిఖని స్థానిక జనగామలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ లో CPM నాయకులు యాకయ్య, మహేశ్వరి, రామాచారి తదితరులు పాల్గొని మాట్లాడారు. ఇండ్లు లేని నిరుపేదలకు నివాస స్థలం కేటాయించాలనే సదుద్దేశంలో భాగంగా CPM పోరాటాల ఫలితంగా గోదావరిఖని స్థానిక గంగానగర్ ప్రాంతంలో ఉన్న ప్రభుత్వ స్థలంలో దాదాపు 350 పైగా కుటుంబాలు కొన్ని సంవత్సరాలుగా స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని నివసిస్తున్న తరుణంలో STP నిర్మాణం కోసం 100 కోట్ల రూపాయలు మంజూరు అయ్యాయని, అట్టి ప్లాంటును అదే స్థలంలోనే నిర్మించాల్సిన అవసరం ఉందని మున్సిపల్ అధికారులు, జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారని, ఈ క్రమంలోనే స్థానిక ఎమ్మెల్యే మక్కాన్సింగ్ కూడా అక్కడ నిర్మాణమయ్యే STP ప్లాంటుకు సహకరించాలని అనేకసార్లు CPM పార్టీ జిల్లా కమిటీని కోరడం జరిగిందని, మున్సిపాలిటీ వారు చేసిన సర్వేలో పేదలు వేసుకున్న 123 ఇండ్లు ఉన్నాయని, పేదల ఇండ్లు తొలగించడం బాధాకరమైనప్పటికీ CPM పార్టీ నాయకత్వం STP ప్లాంట్ నిర్మాణానికి సహకరిస్తామని, అదే సందర్భంలో ఇండ్లు కోల్పోతున్న 123 మంది కుటుంబాలను ఖచ్చితంగా ఆదుకోవాలన్నారు. STP పేరుతో కూల్చివేసిన వారికి ఖచ్చితంగా ఇండ్లను కేటాయించే వరకు, తగు న్యాయం జరిగే వరకు CPM పోరాటం ఆగదన్నారు.
చెప్తేనే కదా వాళ్ళు ఒప్పుకున్నది. లేకుంటే
123 కట్టుకొని కూడా
అందరు వచ్చారా?
123 మంది వాళ్ళ సాక్షిగా మీ ముందు ప్రెస్ మీట్. CPM party ఎక్కడా లంచాలు తీసుకున్న చరిత్ర కానీ డబ్బులు తీసుకున్న చరిత్ర లేదు. వాళ్ళ అభివృద్ధి కోసం వాళ్ళ కోసం చేసిన వసూలు చేసుకున్న పైసలు తప్ప వ్యక్తిగతంగా వ్యక్తులను టార్గెట్ చేసి మహేశ్వరిని టార్గెట్ చేసి చేయటం ఏదైతుందో అది సరైనది కాదు అనేది CPM పార్టీ జిల్లా కమిటీ సందర్భంగా ప్రకటిస్తూ ఉంది. మేము 200 ఇండ్లు ఉంటున్నాయి, 230 ఇండ్లు ఉంటున్నాయి, 123 ఇండ్లు మాత్రమే అని అడిగినప్పుడు మేము ఆలోచించవలసిన పరిస్థితికి వచ్చిందని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కొన్ని అపోహలు వస్తున్నాయి, ఇప్పుడు సగం తీసేస్తారు, ఇంకో సగం కూడా మళ్ళీ తీసేస్తారని. ఒక్క ఇల్లు కూడా పోనీయం, ఆ 123 ఇళ్లను ఇక్కడే వేపిస్తాం తప్ప ఒక్క ఇల్లు కూడా పోనీయం. అరెస్టులకైనా జైళ్ళకైనా నిర్బంధాలకైనా సిద్ధమే కానీ ఒక్క ఇల్లు పోదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. పైగా అధికారులు చెప్పారు, ఏసీపీ చెప్పారు, డీసీపీ చెప్పాడు, మరి కమిషనర్ గారు చెప్పారు, మాంకల్ స్వామి చెప్పారు, దీటు బాలరాజు చెప్పారు, ఎమ్మెల్యే గారు మాటగా చెప్పారు. మేము ఇక్కడున్న ఇళ్లకు రోడ్లు ఇప్పిస్తాం, మేము ఇక్కడున్న ఇళ్లకు ఇంటి నెంబర్లు ఇప్పిస్తాం, మేము పట్టాలు ఇప్పిస్తాం, మేము మౌలికమైన సదుపాయాలు కల్పిస్తామని వాళ్ళు ప్రకటించారు.
అందుకోసమే CPM పార్టీ పోరాటాలు చేసిన చరిత్ర ఉంది, కానీ మోసాలు చేసే చరిత్ర CPM పార్టీకి లేదు. CPM పార్టీకి రామగుండంలో, పెద్దపల్లి జిల్లాలో సుందరయ్య నగర్ ఏర్పాటు చేశాం, దొడ్డి కొమరయ్య నగర్ ఏర్పాటు చేశాం, కొమరం భీమ్ నగర్ మన పీకే రామయ్య కాలనీలో మేము 200 ఇల్లు ఇప్పించాం. ఇప్పుడు ప్రజెంట్ వీరనారి చాకలైలమ్మ నగర్ పీకే రామయ్య కాలనీలో భూపరణ చేసి 150 ఇల్లు వేయించాం. భగత్ సింగ్ కాలనీలో 100 ఇల్లు వేయించాం. భగత్ సింగ్ విజ్ఞాన కేంద్రం మరి డబుల్ బెడ్రూమ్ దగ్గర 100 ఇల్లు వేయించాం. ఇక్కడ 350 ఇల్లు వేయించాం. ఒక రాజకీయ పార్టీగా పోరాటం చేస్తూ కమ్యూనిస్ట్ పార్టీగా మార్క్సిస్ట్గా మేము గత 20 సంవత్సరాల నుంచి పేదల పక్షాన ఉన్నాం. పేదలను ఎప్పుడు మోసం చేయలే. వాళ్ళకి ఇలా పట్టాలు ఇప్పించాం, ఇంత నెంబర్లు ఇచ్చినాం, సదుపాయాలు కల్పించాం, సకల సౌకర్యాలు కల్పించాం తప్ప ఎక్కడ ఆర్థిక అరాచకత్వాన్ని పాల్పడ్డట్టుగా CPM పార్టీ లేదు. ఆ చరిత్ర CPM పార్టీకి ఉండదు, ఈ జిల్లా కమిటీకి ఉండదు. వీటికి నాయకత్వం ఇస్తున్న మహేశ్వరికి, కుమారస్వామికి, రామాచారికి ఎవరికి కూడా అటువంటి అవకాశం లేదు అని మేము తెలియజేస్తున్నాం తప్ప ఏ రాజకీయ పార్టీకో కొమ్ముగాసి వాళ్ళకు ఓట్లేయించి వాళ్ళ అధికారాన్ని ఎక్కించి మేము అటువంటి లాలుచుపడే పార్టీ CPM పార్టీ కాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ మనవి చేస్తున్నాం.
తారీఖున ఇండ్లు లేని నిరుపేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి చేసినటువంటి పోరాటంలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి గంగానగర్లో సుమారుగా 350 మంది ఇక్కడే స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని సొంతంగా ఇల్లు కట్టుకొని ఇక్కడ నివాసం ఉంటున్నటువంటి పరిస్థితిని మనందరం చూసినాం. ఏదేమైనప్పటికీ ఇక్కడ STP plant నిర్మాణం చేపట్టాలనేటువంటి ఉద్దేశంతో ఏదైతే 100 కోట్ల రూపాయలు శాంక్షన్ అయినాయో అవి కనుక ఇక్కడ STP నిర్మాణం చేయకపోయినట్లయితే ఉంటే అవి తిరిగి నిధులు మళ్ళీపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు సహకరించాలి అని చెప్పేసి మున్సిపల్ అధికారులు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారు CPM పార్టీ నాయకత్వాన్ని ఈ మధ్యకాలంలో కోరడం జరిగింది. అయితే మేము చెప్పినాం వాళ్ళకు స్పష్టంగా, అసలు STP plant ఇక్కడ ఏ ప్లేస్లో పెడతారు, ఎక్కడ దాని ముందు సర్వే చేయండి ఏందని చెప్పేసి మేము కూడా అడగడం జరిగింది. దాంట్లో భాగంగా మున్సిపల్ అధికారులు సర్వే చేయడం జరిగింది. వాళ్ళు సర్వే చేసినటువంటి క్రమంలో వాళ్ళకు ఎక్కడైతే ప్లాంట్ అవసరం ఉందో ఆ ప్లాంట్ నిర్మాణం చేసేటువంటి స్థలంలో 123 ఇండ్లు మా పేదలు వేసుకున్నటువంటి ఇండ్లు ఉన్నాయి. ఆ ఇండ్లను తొలగించి మీరు అభివృద్ధికి సహకరించాలని చెప్పేసి మమ్మల్ని కోరడం జరిగింది. అయితే ఏదేమైనప్పటికీ మీరందరికీ తెలిసినటువంటి విషయమే, 120 మంది ఇల్లు కోల్పోవడం అంటే నిరుపేదలు చాలా ఇబ్బంది పడి అనేక రకాల కష్టనష్టాలు కూర్చుకొని సుమారు 18 నెలల కాలం పాటుగా అనేక వర్ష అంటే ఎండాకాలం, వానాకాలం, చలికాలం ఏది లేకుండా అయ్యో మాకు ఇల్లు లేదు కదా, మాకు CPM పార్టీ ఆధ్వర్యంలో మాకు ఇంత స్థలం వచ్చిందని చెప్పేసి ఆనందంతో వాళ్ళు ఇల్లు కట్టుకొని ఇక్కడ ఉంటున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు STP పేరుతోని 123 ఇల్లు తొలగించడం అనేది చాలా బాధాకరం.